హాయ్ అందరికీ, welcome back to my channel. మనోహరం ముగింపు స్టోరీ అండి. చాలా చాలా thanks. ఈ 18 ఎపిసోడ్స్ అందరూ కూడా చూసి మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. మళ్ళీ కొత్త స్టోరీ అయితే చూస్తున్నాను, రేపటి నుంచి అయితే పెడతాను ఫ్రెండ్స్. ఇక ఇలా సింపుల్గా ఎండ్ చేసేసాను. ఇక సంధ్య మను ఇచ్చిన రోజ్ ఫ్లవర్ ఉంటుంది కదా, ఇక ఆ ఫ్లవర్ని అయితే చూసుకొని ముద్ద అయితే పెట్టి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక గిఫ్ట్ ఏమి ఇచ్చాడబ్బా అని తీసి చూసుకుంటూ ఉంటే దాంట్లో లవ్ సింబల్ లాగా ఉండి లోపల 3D ఎఫెక్ట్లో ఉయ్యాలలో బేబీ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక చాలా బాగుంది అని చెప్పేసి ఇక మనుకు మెసేజ్ చేసి గిఫ్ట్ చాలా బాగుందిరా అని చెప్పేసి అంటూ నీకేమి ఇవ్వలేకపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక మను అంటాడు, నాకు ఏమి ఇవ్వకపోయినా పర్లేదు అని చెప్పేసి, ఇక మా అమ్మ నాన్నకి నేను ఏనాడు ఏ గిఫ్ట్ కొనిలేదు, వాళ్ళతో గంటలు గంటలు కూడా మాట్లాడలేదు, కనీసం పుట్టినరోజు పెళ్లి రోజులకు కూడా విశేష అయితే చెప్పను, కానీ వాళ్ళకి నేనంటే ఎంత ఇష్టమో అదేవిధంగా నా ప్రేమ కూడా అంతే ఉంటుంది వాళ్ళ మీద. ఇప్పుడు నీ మీదైనా అంతే సేమ్, నువ్వు నాకు ఏమి ఇవ్వకపోయినా ఏమి చెయ్యకపోయినా సేమ్ అలానే ఉంటుంది నీ మీద, నీ నుంచి నేను ఏమి ఎక్స్పెక్ట్ చేయను అని చెప్పేసి ఇక ఇలా చెప్తూ ఉంటే ఇక లవ్ you అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇక కాలం అనేది వేగంగా అయితే నడుస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు ఉదయం సంధ్య గార్డెన్లో గార్డెనింగ్ చేస్తూ ఇలా మొక్కలకి వాటర్ అవి పెడుతూ ఉంటే ఇక అక్కడే మామిడికాయ చెట్టు ఉంటే చిన్నది, ఇక దానికి కాయ అయితే కాస్తే కోసుకొని శుభ్రంగా కడిగి తింటూ ఉంటుంది. ఇక అప్పుడే అటుగా వచ్చిన సుమిత్ర చూసి ఏం తింటున్నావే అని చెప్పేసి అంటూ ఉంటే సంధ్య అత్తయ్య మామిడికాయ అనేసి చెప్తూ ఉంటే పండిందా అనేసి అంటే లేదు పచ్చిగానే ఉంది, ఇలానే తినాలనిపిస్తుంది అంటే ఏదో కొంచెం ఇవ్వు అనేసి సంధ్య తింటుంటే నోట్లో నీళ్ళు ఊరి తినాలనిపిస్తే ఇక సుమిత్ర కూడా ఒక ముక్క తింటే అసలు పులుపు లడ్డులాగా పళ్ళన్నీ పులిసిపోతే ఏంటి ఇంత పుల్లగా ఉన్నా తింటున్నావు, ఎలా తింటున్నావు, పళ్ళు పులిసిపోవట్లేదా అనేసి అంటే నాకు అలవాటే అత్తయ్య, మేము చిన్నప్పటి నుంచి తింటాం, నాకు మా ఇంట్లో పెద్ద చెట్టు ఉంది కదా, ఉప్పు కారం ఇలా నంచుకొని తింటాను చాలా బాగుంటుంది అని చెప్తే సరే మరి ఎక్కువ తినబాక వేడి చేస్తుంది అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే సుమిత్ర అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇక నెక్స్ట్ డే ఇక సంధ్య అయితే ఇక మార్నింగ్ లేవదనమాట, చాలా నీరసంగా కళ్ళు తిరిగిపోతూ ఉంటే ఇక అలానే పడుకొని ఉంటే చాలా లేట్ అయింది, సంధ్య ఇంకా లేవలేదని చెప్పేసి సుమిత్ర అయితే సంధ్య దగ్గరికి వెళ్ళి లేపుతూ ఏమైంది అని చెప్పేసి అడుగుతుంటే నీరసంగా ఉంది అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే అని చెప్పేసి రెస్ట్ తీసుకో అనేసి తను వెళ్ళిపోతుంది. ఇక మాను అయితే కాల్ 2 రోజుల నుంచి సంధ్య కాల్ చేయట్లేదు ఎందుకు అని చెప్పేసి మార్నింగ్ ఆఫీస్కి వెళ్తూ 9కి అయితే కాల్ చేస్తాడు. కాల్ చేస్తే ఇక లిఫ్ట్ చేసి హలో అనేసి అంటే, ఏంటి అంత డల్గా హలో అంటున్నావు, ఏమైందంటే హెల్త్ బాగాలేదు, నీరసంగా కళ్ళు తిరిగిపోతున్నాయి అని చెప్తే, అవునా అని చెప్పేసి నాతో చెప్పలేదు అని చెప్పేసి, సరే అమ్మతో చెప్తాను, అమ్మ హాస్పిటల్కి తీసుకెళ్తుంది వెళ్ళరా, నేనైతే ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పేసి కాల్ కట్ చేస్తాడు. ఇక సుమిత్రకి కాల్ చేసి అమ్మ సంధ్యకి బాగోట్లేదు, ఏదో బాగాలేదంట కదా, హాస్పిటల్ వరకు తీసుకెళ్ళంటే సరే అని చెప్పి సుమిత్ర సంధ్యని హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ వాళ్ళు టెస్ట్లు అవి చేసి గుడ్ న్యూస్ అని అయితే చెప్తారు. అత్తయ్య మనకు నేనే చెప్తాను, ప్లీజ్ ప్లీజ్ మీరు చెప్పొద్దు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇప్పుడు దాకా నీరసం అన్నావు కదే అని చెప్పేసి సుమిత్ర అంటుంటే, ఈ న్యూస్ వినగానే నాకైతే అవన్నీ ఎగిరిపోయాయి, నేనే బెంగళూరు వెళ్ళొస్తాను అత్తయ్య అని అంటే, అయ్యో అసలు ఈ టైంలో జర్నీలే చేయకూడదు, వద్దు వెళ్ళొద్దు అని చెప్పేసి సుమిత్ర అంటుంటే, అదేం గతుకుల రోడ్లు ఇలాంటివి ఏం కాదు కదా అత్తయ్య, ట్రైనే కదా, ట్రైన్కి ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ దిగడం, అక్కడి నుంచి ఇక మనం వచ్చి పికప్ చేయకపోయినా పక్కనే కదా ఆఫీస్, ఆటోలో 10 minutes ఏమంత గతుకులు ఉండవు, నేను జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తాను అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి పంపిస్తుంది. ఇక మను ట్రైనింగ్ కూడా అయిపోవచ్చిద్ది అనమాట, లాస్ట్లో అయితే ఉంటుంది. ఇక 2 డేస్లో ఇక మను కూడా వచ్చేసేస్తూ ఉంటాడు. కానీ ఇక సంధ్య తను వచ్చి ఇక్కడికి తెలిసకంటే నేనే వెళ్ళి చెప్పాలి అని చెప్పేసి వెళ్తుంది అనమాట. ఇక కాల్ చేయదు, మెసేజ్ చేయదు, సడన్గా అయితే వెళ్తుంది. ఇక మను మీటింగ్లో అయితే ఉంటాడు. ఇక రిసెప్షన్లో అడిగితే మీటింగ్లో ఉన్నారని చెప్పంగానే ఇక మీటింగ్ హాల్ రూమ్లోకి ఇక వెళ్ళి ఇక మను అంటూ గట్టిగా వెళ్ళి హగ్ చేసుకొని పట్టుకుంటుంది. సంధ్య ఏమైంది, ఏంటి ఇంత సడన్గా అని చెప్పేసి ఇక అందరూ వీళ్ళని చూస్తున్నా అవేం పట్టించుకోకుండా మను ఏమైంది ఏమైంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక చెవిలో అయితే శ్రీమంతం ఆర్గనైజ్ చేస్తారా సార్ అనేసి అంటూ ఉంటుంది. ఇక మను అయితే సంధ్యని కళ్ళతో చూసి నిజమా అన్నట్లు అంటే, ఇక కళ్ళతో నిజమే అన్నట్లు అనేసి అనగానే ఇక అక్కడ వాళ్ళంతమంది చూస్తున్నా అవేం పట్టించుకోకుండా సంధ్యని ఎత్తుకొని I love you సంధ్య అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఎత్తుకొని తిప్పుతూ I love you చెప్పేసరికి క్లాప్స్ కొడుతూ భలే ఎంకరేజ్ చేస్తున్నట్టుగా ఉంటే, ఇక వాళ్ళు ఈ లోకంలోకి వచ్చి సారీ మేడం అని చెప్పేసి ఇక సంధ్యని తీసుకొని బయటకు వచ్చేసి సిరి ప్లాట్కి అయితే వస్తారు. ఒరే మన కళ్ళు తిరుగుతున్నాయి, ఎత్తుకొని అలా తిప్పేసావు అని చెప్తే అవునా అని చెప్పేసి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని చెప్పేసి పడుకోమని ఇక తన్ని అక్కడ పడుకోబెట్టి నేను వెళ్ళి జ్యూస్ అలా తీసుకొస్తానంటే ఓన్లీ యాపిల్ ఇంకే ఫ్రూట్స్ వద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే నువ్వు పడుకో నేను వెళ్తానని చెప్పేసి మను వెళ్ళి జ్యూస్ అయితే తీసుకొస్తాడు. ఇక జ్యూస్ తాగిచ్చేసి ఎలా ఉంది ఇప్పుడు అనేసి అడుగుతూ ఉంటే కొంచెం పర్లేదు అంటే సరే అన్న నా ఒళ్ళో పడుకో అని చెప్పి తన ఒళ్ళో పడుకోబెట్టుకుని సంధ్య నీకు ఏం కావాలో చెప్పు అనేసి అంటూ ఉంటే అడగవే అంటాడు. నాకేం కావాలి అనేసి అడుగుతూ అనుకుంటూ నువ్వే కావాలి అనేసి అంటుంది. ఏ జోక్స్ వద్దు, సీరియస్గా అడుగుతున్నాను, నీకేం కావాలో చెప్పు, నీకేం అడిగినా ఇస్తానని అంటే నాకు ఏమి వద్దు మహాప్రభు, నువ్వు ఉన్నావు కదా చాలు, నాకు ఇప్పట్లో అసలు ఏమి అర్థమే కావట్లా, నువ్వు ఒక్కడివే కావాలనిపిస్తుంది అని చెప్పేసి అంటూ సరే గుడికి వెళ్దామా అని చెప్పేసి సంధ్య మనోనైతే అంటే సరే ఈవినింగ్ వెళ్దామని చెప్తుంది. సరే అని ఈవినింగ్ రెడీ అయ్యాక మను ఇక సంధ్య మంచిగా నీట్గా శారీ అయితే కట్టుకుంటే ఇక పొట్ట మీద అయితే కిస్ ఇచ్చి ఇది నా లవ్లీకి అనేసి అంటూ ఉంటాడు. ఏంటి ఇప్పటి నుంచి దానికి కిసెసా అని చెప్తే అవును అని చెప్పేసి ఇక సంధ్య మను వెచ్చని కౌగిలి ఇక ఒదిగిపోయి నీ స్పర్శ నీ వెచ్చని కౌగిలి ఈ రెండు ఉంటే నాకు చాలు మను అని చెప్పేసి ఇంకేమీ అవసరం లేదు నాకు అని చెప్పేసి అంటూ ఇక హగ్ చేసుకుంటే అవన్నీ నీకే అని చెప్పేసి అంటారు. ఇక గుడికి అయితే వెళ్తారు. ఇక దేవుని సందర్శించి ఇక అక్కడున్న బెగ్గర్స్ వాళ్ళందరికీ ఫుడ్ మనీ అనేవి మొత్తం అయితే ఆర్గనైజ్ లాగా మొత్తం పంచిపెట్టేసి ఇంటికి వస్తారు. ఇక సిరి వాళ్ళకి చెప్పంగానే మంచిగా సెలబ్రేషన్స్ చేసుకుంటారు. పార్టీ ఏది అని చెప్పేసి ఇక దాంతో 2 రోజులు అక్కడే ఉండి పార్టీలు అవన్నీ చేసుకొని మంచిగా నెక్స్ట్ డే అయితే ఊరు వచ్చేస్తారు. ఇక ఊరికి దగ్గరగా ఉండే కొంచెం విజయవాడలో దగ్గరలో ఉండే బ్రాంచ్లోనే ఇక ఆఫీస్ వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి మా అమ్మ నాన్న ఇక్కడే ఉంటున్నారు, మా ఫ్యామిలీ అంతా ఏడే ఉంది, నేను ఎక్కడో తాళ్ళు ఎక్కడో ఈ సిటీలో కొంచెం వాళ్ళు ఉండడానికి ఇబ్బంది అవుతుందని వాళ్ళ ఊరికి దగ్గరలో అయితే శాలరీ తక్కువైనా పర్లేదు కొంచెం నాకు ఫ్యామిలీకి ఇక్కడ కంఫర్టబుల్గా ఉండాలని చెప్పేసి వాళ్ళ ఊరికి దగ్గరలో అయితే పోస్టింగ్ పెట్టించుకొని ఇక అక్కడే అయితే ఉంటూ ఉంటాడు. ఈలోపు సంధ్య శ్రీమంతం బాగా చేస్తారనమాట, ఫోటోషూట్లు ఇవన్నీ కూడా. ఇక సంధ్యకి కొంచెం పొట్ట పెరుగుతూ ఉంటుంది కదా, నడవడం చాలా ఇబ్బందిగా పెయిన్గా ఉండేస్తే ఇక మను దగ్గరుండి చూసుకుంటూ ఉండేవాడు. ఇక పనులు అవన్నీ ఇక సుమిత్ర కూడా బాగా చూసుకుంటూ ఉండేది. ఇక జిత్తు వర్ష కూడా అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇక వాళ్ళ అమ్మా నాన్న కూడా సంధ్య వాళ్ళ అమ్మా నాన్న కూడా అక్కడికి రావచ్చు కదా అంటే మను పంపించడు అనమాట, ఇక్కడే ఉంటుంది నా దగ్గరే, నేను దాన్ని చూడకుండా ఉండలేనని చెప్పేసి 9th months వరకు ఇక్కడే ఉంచుకుంటూ ఉంటారు. ఇలా ఉండంగానే ఒక మంచి రోజు సంధ్య ఒక అమ్మాయికి అయితే జన్మనిస్తుంది. ఇక వాళ్ళ లైఫ్లో మెమరబుల్ మూమెంట్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. ఇక అదే విధంగా బేబీ పుట్టాక బేబీతో సరిపోతూ ఇక మను బేబీతో ఎక్కువ ఆడుకుంటూ తనకున్న జాబ్ చేసుకుంటూ అమ్మా నాన్నకు దగ్గరగా ఇలా 3 years అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఈ టైంలోనే హార్ట్ అటాక్ వచ్చి ఇక మను వాళ్ళ నాన్నగారు కాలం చేసేస్తూ ఉంటారు. ఇక సంధ్య కూడా వాళ్ళ నాన్నగారు చనిపోయిన తర్వాత మళ్ళీ 1 ఇయర్కి మళ్ళీ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయితే అవుతుంది. తర్వాత ఇక మళ్ళీ బాబు పుట్టడం అయితే జరుగుతుంది. ఇక వీళ్ళు పిల్లలు అనే వాళ్ళు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు. ఇక మనకు కూడా బాధ్యతలు అనేవి పెరుగుతూ ఉంటాయి. ఇక అక్కడ వర్షిని జిత్తు వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీ అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇలా కొంతకాలానికి పాపకైతే 10 years, బాబుకైతే 8 years అయితే వస్తూ ఉంటాయి. ఇక సంధ్య పిల్లల్ని చూసుకుంటూ ఆన్లైన్లో ఏదో వర్క్ చేసుకుంటూ తను మేనేజ్ చేస్తూ వస్తుంది హౌస్ వైఫ్గా. ఇక మను అయితే ఆఫీస్కి వెళ్ళి అయిపోగానే ఏదో కొంచెం సేపు ఫ్రెండ్స్తో గడిపేసి వెంటనే ఇంటికి అయితే వచ్చేస్తూ పిల్లలతోనూ ఇంకా ఇంట్లో టైం స్పెండ్ చేస్తూ ఉంటాడు ఎక్కువగా. ఇక అలా చేయడం వల్ల సంధ్యకి అంత ఇబ్బందిగా ఉండేది కాదు మను తోడుగా ఉండడం వల్ల. ఇక వాళ్ళని పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళడం, వాళ్ళకి అన్ని విషయాలు చెప్పడం, నేర్పించడం ఇవన్నీ మనోనే చూసుకునేవాడు. ఇక వాళ్ళ నాన్నగారు లేరు కదా, ఇక వాళ్ళ అమ్మతో కూడా కొంచెం టైం స్పెండ్ చేయడం లాంటివి చేస్తూ అందరికీ కూడా సమయంలాగా పిల్లలతో, వైఫ్తో, అమ్మతో, ఇక ఫ్రెండ్స్తో టైంని మేనేజ్ చేసుకుంటూ లైఫ్ని చాలా అంటే చాలా తృప్తిగా లీడ్ చేస్తూ వస్తున్నాడు మను. ఇదండి మన స్టోరీ. దీన్ని ఇంకా సాగదీయొచ్చు కానీ సాగదీయలేకపోయాను, ఇంతటితో అయితే ఫినిష్ చేస్తున్నాను. మన స్టోరీస్ నచ్చితే లైక్ చేయండి. స్పెషల్ thanks to Prema Sangharshana season 2 writer Kavya గారు. మంచిగా కవిత్వాలు, ప్రతిలిపిలో స్టోరీస్ రాస్తారు. మంచిగా స్టోరీస్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్గా ఉంటే మాత్రం ఒక్కసారి కావ్యాస్ తెలుగు ఆడియో స్టోరీస్ అనేసి ఉంటాయి, చాలా అయితే బాగుంటాయి. మీరు ఒకసారి ఖచ్చితంగా ఆమె ఛానల్ని విజిట్ చేయండి. నిజానికి మన ఈ స్టోరీ ఊహలకి కాన్సెప్ట్ లీడ్ స్టోరీ ఆ అమ్మాయిదే కాబట్టి, ఆ రైటర్ గారిది కాబట్టి ఈ credit goes to only to Kavya అనమాట. ఎందుకంటే ఆవిడ స్టోరీ తీసుకొని నేను ఇన్ని పార్ట్స్ అనేవి చేసుకొచ్చాను కాబట్టి thanks to Kavya గారు. ఒకసారి ఆవిడ ఛానల్ని మీరు అంతా విజిట్ చేసి ఆవిడ స్టోరీస్ కూడా చూస్తారని అయితే ఆశిస్తున్నాను.